భూమన కరుణాకర్ రెడ్డి గారు అపచారం చేశారు. ఎందుకంటే రాజకీయం చేయడంలో తప్పేం లేదు, కానీ రాజకీయం రాజకీయంలాగానే చేయాలి. దేవుళ్ళతో రాజకీయం చేయకూడదు, హిందువుల మనోభావాలతో రాజకీయం చేయకూడదు. హిందువులను అడ్డు పెట్టుకొని, హిందుత్వాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయం చేయాలని అనుకుంటే ఖచ్చితంగా అది పొరపాటే. అందులోకి తిరుమల వెంకటేశ్వర స్వామితో కనుక ఎవరైనా రాజకీయం చేసి ఆయనతో ఎవరైనా ఆటలాడితే ప్రజలు క్షమించినా, పార్టీలు క్షమించినా, ప్రభుత్వాలు క్షమించినా ఆయన మాత్రం క్షమించడు. కలియుగ ప్రత్యక్ష దైవం అంటాం కదా శ్రీ వెంకటేశ్వర స్వామిని. నమ్మిన వాళ్ళు ఖచ్చితంగా నమ్ముతారు, నమ్మకం లేని వాళ్ళు ఓకే, వాళ్ళ సంగతి ఇక్కడ ప్రస్తావించాల్సిన అవసరం లేదు. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయన చెప్తాడు కదా, నేను హిందువుని, నాకు దేవుడు అంటే నమ్మకం ఉంది. ఇంతకుముందు గోశాల గురించి పాయింట్ రేజ్ చేశారు, అందరూ అద్భుతం అన్నారు, శభాష్ అన్నారు. ఓకే, ప్రభుత్వం ఏమో గోశాలలో ఆయన చెప్పినట్టు ఏం జరగట్లేదు, అనవసరమైన ప్రచారం చేశారు అన్నారు. అది పక్కన పెట్టేద్దాం, అదేం జరిగింది ఏంటంటే తర్వాత దానికి పెద్ద పెద్ద గొడవలు జరిగినాయి, అరెస్టులు జరిగినాయి, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు అక్కడ ఒక అది కూడా తిరుమల కాదు, ఇది తిరుపతిలో ఒక విగ్రహం ఉంటే దాన్ని మహావిష్ణువు విగ్రహం పూజలు చేయాల్సింది, అది కూడా మలమూత్ర విసర్జన చేసిన చోట, మందు సీసాలు ఉన్న చోట పడేశారు, ఏంటి ఇది అనేది. అయితే దీనికి వీళ్ళు ఇచ్చిన క్లారిటీ ఏంటి? రాయల చెరువు చెందిన దివంగత పట్టా కన్నాచారి సుమారు ఇరవై ఏళ్ల క్రితం ఈ శిల్పాన్ని పూర్తి చేయకుండా వదిలేశారు. ఆ సమయంలో చాలా రాళ్లతో పాటు శనీశ్వర విగ్రహాన్ని భూదేవి కాంప్లెక్స్ వెనక్కి ఉన్న ఖాళీ స్థలంలో పడేశారు. ఈ విగ్రహానికి టీటీడీకి ఎలాంటి సంబంధం లేదు అనేది. ఈయన చెప్పింది ఏంటి? ఇది మహావిష్ణువు విగ్రహం ఇక్కడ పడేశారు. ఇరవై ఏళ్ల నుంచి ఉంది అంటే ఆయన కూడా టీటీడీ చైర్మన్గా పనిచేశారు కదా, అంటే ఆయన హయాంలో కూడా ఆ విగ్రహం ఉంది కదా, మరి అప్పుడు ఏం చేశారు? సరే, ఇప్పుడు ఈ పదిహేను నెలల్లో అది టీటీడీకి సంబంధం లేదు, ఎందుకంటే టీటీడీ తయారు చేయించిన విగ్రహాలు కావు. ఇప్పుడు చాలా చోట్ల కొంతమంది శిల్పులు సగం సగం చెక్కి వదిలేసిన విగ్రహాలు కానివ్వండి, కొన్ని కొన్ని చోట్ల విగ్రహాలు తీసుకొచ్చి ఎక్కడో ఊరవుతారు, ఇలా కొన్ని కొన్ని ఉంటాయి. కొంతమంది వాటికి పూజలు చేస్తారు, వాటికి దండలు వేస్తూ ఉంటారు, కొంతమంది పట్టించుకోరు. కాకపోతే ఇక్కడ ఓకే, అవి అలా వదిలేయాలని నా ఉద్దేశం కాదు మళ్ళీ. కాకపోతే వాటిని అలాంటి వాటిని పట్టుకుని రాజకీయం చేయడం అనేది ఖచ్చితంగా ఒకటి హిందువుల మనోభావాలు ఇక్కడ ఎంతవరకు దెబ్బతింటాయంటే ఖచ్చితంగా దెబ్బతింటాయి. ఇది ముందు చూడగానే ఉంటారు, అయ్యో తిరుపతి లాంటి చోట్ల, ఇప్పుడు తిరుమల తిరుపతి ఏంటనేది ఇప్పుడు ప్రజల్లోకి తెలియదు. ముందు శ్రీవారి పాదాల చెంత అపచారం అని రాసేసరికి తిరుమలలో విగ్రహాలను ఇలా పారేస్తున్నారా ఏంటి నిర్లక్ష్యం అనుకుంటారు. కొంతమంది అయ్యో పాపమని కూడా అంటారు, ఒక్కసారిగా షాక్ అవుతారు. నిజాలు తర్వాత తెలుస్తాయా తెలియదు. కాకపోతే ఓకే, అది వాస్తవమా కాదా ఏంటంటే, అపచారమా కాదా అంటే తప్పు చేస్తే అది అపచారమే కావాలని చేస్తే. కానీ ఇది అసలు విషయం తెలిసి కూడా కావాలని రాజకీయం కోసం చేసే ఈ ప్రచారం చూస్తే ఖచ్చితంగా అది ముమ్మాటికే తప్పే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి ఆయన తెలిసి చేశారా తెలియక చేశారంటే తెలిసే చేశారు అని అనుకోవాలి ఖచ్చితంగా. తెలిసి ఎందుకు చేశారు, ఏ రాజకీయ మైలేజ్ కోసం అంటే, రాజకీయ మైలేజీ కంటే ఇప్పుడు రేపొద్దున నిజంగా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇలాంటిది రేపొద్దున ఏమైనా జరిగినా ఆ కరుణాకర్ రెడ్డి గారు ఆయన అన్ని ఇలాంటివి చెప్తుంటారులే అని ప్రజలు లైట్ తీసుకుంటారేమో. ఎందుకు ఈ అంటే ఒక రకంగా ఎందుకు ఈ అపచారానికి పాల్పడ్డారు భువన్ అనేది ఆయన ఆయనే ఇంకా ఆత్మపరిశీలన చేసుకోవాలి.